బహుశా మారు మనసుకు తగిన ఫలములు ఫలించుట అన్న అంశం చాలా ప్రాథమిక అంశం, చాలా ప్రాథమిక అంశం. మారు మనస్సు అన్న మాట చాలా ప్రాథమికమైన ఆధ్యాత్మిక అంశం. It is like A B C D, అ ఆ ఇ ఈ ఉ ఊ లాంటిది. మీ సంఘపు వయస్సు ఎంతో నేను కనుక్కోలేదు. మీ వయస్సుకు తగిన రీతిలో మీ ఆధ్యాత్మిక పటిమ పాఠవాలు, ఆధ్యాత్మికత మీలో అనగా సంఘములో ఉండవలసినదై ఉంది అని ఎవరమైనా మాట్లాడుకుంటాం. అపోస్తుడైన PAUL తాను కొరింథు సంఘానికి ఉత్తరాలు రాస్తూ, నేను మీ దగ్గరికి మటన్ బిర్యానీ పట్టుకుని రావాలి అని అనుకుంటున్నాను. ఈలోగా మీ సంగతి నాకు అర్థమైంది. మీరు మటన్ బిర్యానీ తినే స్థితిలో లేరని నాకు కబురందింది. అందుకే పాలపీక పట్టుకొస్తున్నాను. నోట్లో పాలపీక పెట్టి పాలు తాగిద్దామని అన్నాడు. ఇది నాన్న అనేక సంఘాలు ఇదే స్థితిలో ఉంటూ ఉన్నాయి అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత. కాబట్టి అయినా తప్పేమీ లేదు, మనము ప్రాథమికాలను నేర్చుకున్నాం, బేసిక్స్ నేర్చుకున్నాం. When all else has failed, ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, when everything else has failed, come back to the basics. మనకు అన్ని ప్రయోగాలు విఫలమైనప్పుడు రా, వెనక్కి వచ్చి ప్రాథమికాలు మరలా మొదలుపెట్టు అన్న ఒక సూక్తి ఉంది. మన విషయంలో అనగా చాలా సంఘాల విషయంలో శాఖలకు అతీతంగా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఒక విషయంలో నేను మన నాయక బృందాన్ని మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. మారు మనసుకు తగిన ఫలములు అన్న ఈ అంశం ఇది ప్రాథమికమైనది మాత్రమే కాదు, ఇది స్వపరీక్షతో కూడుకున్న అంశం.
నేను ఇలాంటి ఫలాలు ఫలిస్తున్నానా లేదా అని ఎవరి మట్టుకు వారము, ఏ వయస్సులో ఉన్నవారమైనా ఆత్మశోధన చేసుకునే ఒక తీవ్రమైన అంశాన్ని మన ముందుకు మన పెద్దలు పెట్టారు. ఇది నన్ను ఎంతగానో ఉత్సాహపరుస్తుంది. ప్రియులారా, మీరేమి నేర్చుకుంటారో ఏమో మీకే వదిలిపెడుతున్నాను, కానీ ఈ అంశము నన్ను తొందర చేస్తుంది. ఈ అంశము నాలో నేను తొంగి చూసుకునేట్టు చేస్తుంది. ఆలోచించాను. ఆలోచిస్తూ ఉంటే పరిశుద్ధ గ్రంథములో 3 వచనాలు ప్రభు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వాటిని మీ ముందు నేను ఉంచుతాను. నాతో పాటు మీరు వాటిని తీసి చూడడానికి ప్రయత్నించండి. నేనైతే చదివి ముగిస్తాను. 1 తిమోతి 3వ అధ్యాయము 3వ వచనములో 3వ అధ్యాయము 15వ వచనములో ఒక భాగాన్ని చదువుతున్నాను. మీరు బైబిళ్ళు చూడాలి. బైబిల్ తెచ్చుకున్నారు? బైబిల్ తేని వాళ్ళు మీ బైబిల్తో చేతులు పైకెత్తండి. అరే, బైబిల్ తేని వాళ్ళు మీ చేతులు ఎత్తండి అంటున్నా. రైట్, నా తెలుగు నేను సవరించుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. రైట్, ఇక్కడ 1 తిమోతి 3:15 వచనంలో చూడండి. అలా చూడండి, చూస్తే ఒక మాట ఉందో లేదో గమనించండి. జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది తిమోతి నీకు తెలియచేయాలని ఈ సంగతులను రాస్తున్నాను. గుర్తు తెచ్చుకోండి, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనము, కొన్ని కంటత కూడా వచ్చి ఉండాలి మనకి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ఇంకొక వచనం కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం. ఆమోసు 4:11 చదవండి. 4:12 ఇలా ఉంది. మీ దేవుని సన్నిధిని కనపడుటకై సిద్ధపడుడి. సమయాన్ని ఆదా చేయడం కోసం నేను మధ్యలోనే చదివి ఉంచాను. 1 తిమోతి, ప్రసంగి ఈ రెండు దాదాపు ఒకే మాట చెప్తున్నాయి. ఏమని? నీవు నీ దేవుని మందిరానికి, జీవము కలిగిన దేవుని సంఘానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ప్రవర్తన ఆమోసు చెప్తున్నాడు, అదే నీ దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడి వెళ్ళు, సిద్ధపడు. ఈ రెండు మాటలు చాలా కీలకమైన మాటలు. ఇది నాన్న ఇక్కడ ఉంటున్న మన సంఘ విశ్వాస సమాజమా, ఈ సంఘములో మనము విశ్వాసులుగా ఉంటూ ఇక్కడ మనం దేవుని ఆరాధించుకుంటూ ఉంటే మనకు రెండు విషయాలు కావాలి. ఒకటి సిద్ధపాటు కావాలి, ప్రవర్తన విషయంలో జాగ్రత్త కావాలి. ఇవి చాలా శ్రేష్టమైన పదాలు. ఇవి కఠినమైన పదాలు కూడా. సామాన్యంగా సహజంగా ఒక సంఘ జీవితంలో ఏవైతే నానాటికి కొరబడుతూ ఉన్నాయో, నానాటికి తగ్గిపోతూ ఉన్నాయో, అలాంటి స్థితిలో ఉన్న మనకు ఈ మాటలు పెద్దగా నచ్చవు. నీవు సిద్ధపడి సంఘానికి రా, నీ ప్రవర్తన జాగ్రత్తగా కలిగి ఉంటూ సన్నిధికి రా అని దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఒక మాటలో చెప్పాలి ఏంటంటే, ప్రవర్తన ఇంగ్లీష్లో కాండక్ట్, your conduct. ప్రతి కంపెనీకి ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. విధులు, విధానాలు, డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి. అదేంటో అర్థం కాదు, క్రైస్తవ సంఘానికి మటుకు ఈ విధులు, ఈ విధానాలు, ఈ చెయ్యదగినవి, ఈ చెయ్యకూడనివి ఉన్నట్టుగా అనిపించదు మనకి. ఎందుకంటే ఈ దేవుణ్ణి మనము ప్రేమ కలిగిన దేవునిగా చూస్తూ ఉంటాం. ప్రేమ కలిగిన దేవుని ముందు నేను ఏది చేసినా ఓకే, నేను ఎలా ఉన్నా ఓకే అన్న ఒక అభిప్రాయంలో అంతర్లీనంగా మనం వచ్చేసి ఉంటాం. అందుకే సంఘాలలో ప్రవర్తనలు గాడి తప్పుతూ ఉంటున్నాయి. సంఘాలలో ఆరాధన కొరకైన సిద్ధపాటులు అదుపు తప్పుతూ ఉంటున్నాయి. ఏమనుకోకండి, కొన్ని విషయాలు నేను ఇలా మాట్లాడుతున్నప్పుడు నేను వాక్యాన్ని ఆధారం చేసుకుని మాట్లాడకపోతే రెండవసారి నన్ను, అనగా రేపు రాత్రి నన్ను పైకి పిలవకండి. వాక్యం ఏం చెప్తుందో అది చెబితే మీరు నేను నేర్చుకొని తీరాల్సింది. నేను అడిగాను మన అయ్యగారిని, అక్కడ నాకు చెప్పారు 23, 24 సంవత్సరాల తరువాత AELC youth convention 6 sinners కి గుంటూరులో జరిగింది అన్నప్పుడు ఆశ్చర్యపోయాను. 2000 ఎప్పుడండి?
జరిగింది. రమారమి 2 దశాబ్దాల కాలము జరగలేదు. ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు జరిపిద్దాం అని మన నాయకులు ఆలోచిస్తున్నారు. 2 దశాబ్దాలు ఎందుకు జరగలేదు? కారణాలు అన్వేషించాలి. అయ్యగారు, మన సంఘము నుంచి, మన NMEL సంఘం నుంచి ఎంతమంది యూత్ వచ్చారండి అని అడిగాను. వచ్చారండి, కానీ సరిగ్గా అదే రోజు అరకులో మా వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకున్నారండి. చాలా నొప్పి కలిగింది. అరకులో ప్రోగ్రాం పెట్టుకోవడం అది మీ సంఘపు ప్రోగ్రాం, అది ఇది ఒక్క సంఘపు యువతి యువకుల ప్రోగ్రాం. అది మీరు జగత్ పునాదికి ముందు ప్లాన్ చేసుకుని ఒకవేళ ఉన్నా కూడా, మీరు పుట్టక మునిపే మీరు ప్లాన్ చేసుకుని ఉన్నా మీ 6 సినడ్స్ కి రమారమి 2 దశాబ్దాల తరువాత ఐడెంటిటీ, నీ గుర్తింపు అనే ఒక శ్రేష్టమైన అంశంతో కొన్ని నెలల ముందు మా లాంటి అతిథి బోధకులను వారు పిలిచి, అనగా మీరు పిలిచి మాకు ఒక టాపిక్ ఇచ్చి దాని మీద మీరు ఉపదేశించండి మా పిల్లలకు అని మీరు చెబితే, అక్కడికి వెళితే ఈ సంఘము నుంచి బహుశా ఆశించినంత రిప్రజెంటేషన్ అక్కడ లేదు. అరకుకు వెళ్ళారు మీ వాళ్ళు. దీనికి కాపరులు మొదలుకొని సంఘ పెద్దలు అడ్హాక్ కమిటీ మొదలుకొని వారి తల్లులు తండ్రులైన మీరందరూ బాధ్యులే. You need to give an account to the Lord. మీరందరూ కూడా మీ దేవునికి మీరు అకౌంటబిలిటీ అయి ఉన్నారు. ఇది కదా మన ఆధ్యాత్మికత, ఇది కదా మన ప్రవర్తన, ఇది కదా మన సిద్ధపాటు. జీవము కలిగిన దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు వెనకటికి ప్రవక్తలు, వెనకటికి యాజకులు, వెనకటికి ప్రధాన యాజకులు భయపడ్డారు, వణికారు, చస్తామేమో అని వారు బెదురు బెదురుగా దేవుని సన్నిధిలోనికి, ఆ పరిశుద్ధ ప్రాంగణంలోనికి, ఆ అతి పరిశుద్ధ ప్రాంగణంలోనికి వెళ్ళి ఎంతమంది చచ్చిపోయి ఉన్నారో కూడా అర్థం కాదు. మనం ఆరాధిస్తున్న ఈ దేవుడు భయంకరుడు, ఈయన రోషం కలిగిన వాడు. నీకు ఇలా చెప్తే అర్థం కాదు, చంపేస్తాడు. ఈయనలోని ప్రేమ కోణాన్ని మనము ఎరుగుదుము, ఈయనలోని కృపా కోణాన్ని మనము ఎరుగుదుము, ఈయనలోని రోషము కలిగిన కోణాన్ని మనం ఎప్పుడు ఎరగాలి, ఎప్పుడు గ్రహించాలి, ఎప్పుడు మన ప్రవర్తన దిద్దుకోవాలి, ఎప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు సిద్ధపడాలి. ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తూ ఉంటే దాని అర్థం ఏంటంటే, వేరొక భాషలో నీవు చేస్తున్న భక్తి బాగుంది అని అర్థం.
నీ ప్రవర్తన బాగుంది దేవుని సన్నిధిలో అని అర్థం. నీవు దేవుని సన్నిధికి రావడానికి బజారుకి వెళ్తున్నట్టు, జాతరకి వెళ్తున్నట్టు వెళ్ళడం లేదు, సిద్ధపడి వస్తున్నావు అని అర్థం. భక్తి, ఇంగ్లీష్లో గాడ్లీనెస్. నా ఆత్మీయులారా, ఈ రాత్రి ఎందుకో దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, మనకు బోధించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన రోషము కలిగిన వాడు, అదే సమయంలో ఆయన క్షమించేవాడు కూడా. కాబట్టి వెనకటి మన అపరాధాలు, వెనకటి మన సిద్ధపాటు లేని జీవితాలు, వెనకటి మన ప్రవర్తనలు సరిగా లేని బ్రతుకులు, వీటన్నిటి విషయమై మనము గుండెలో నలిగి పిండుతూ ఉంటున్న పరిస్థితి, అంతరంగంలో నుంచి యథార్థమైన పశ్చాత్తాపము మనకు కలిగినట్లయితే నిజమైన భక్తికి మనము ప్రారంభాలు ఒకవేళ ఈ 3 దినాలలో కలిగి ఉండినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనను ఆయన దీవిస్తాడు. ఎందుకంటే 1 తిమోతి నేను ఎన్నుకున్నాను అని అంటే, 1 తిమోతి ఇప్పుడు బైబిల్ చూడండి, ఈ 6 అధ్యాయాలు నేను చదివేస్తూ ఉన్నప్పుడు ఒక మాట పదే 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 కనీసం 11-12 సార్లు వచ్చింది. మీకు చూపిస్తాను ఆ మాట ఏంటో చూడండి. 1 తిమోతి మొదటి అధ్యాయము 11వ వచనములో భక్తి భక్తిహీనులకు అన్న మాట. రెండవ అధ్యాయం మొదటి వచనం మీరు చూడాలి. మొదటి వచనం సంపూర్ణ భక్తియు, 10వ వచనం దైవ భక్తి కలవారమని. మూడవ అధ్యాయము రైట్ 16వ వచనం దైవ భక్తిని గూర్చిన మర్మము. నాలుగవ అధ్యాయం 7వ వచనం దేవభక్తి విషయములో. 8వ వచనం దైవభక్తి. మీరు పేజీని తిరిగేస్తే ఇంకా 5వ అధ్యాయము 4వ వచనం భక్తి, 6వ అధ్యాయం 3వ వచనం దైవభక్తికి, 5వ వచనం దైవభక్తి, 6వ వచనం సంతుష్టి సహితమైన దైవభక్తి, 11వ వచనం భక్తికిని. ఉన్నాయా లేదా? ఇలాగున రమారమి 11-12 పర్యాయాలు దాదాపు ప్రతి అధ్యాయములో వచ్చిన మాట ఏంటి? భక్తి, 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 భక్తి. సంతుష్టి సహిత దైవభక్తి, సంపూర్ణ మాన్యత కలిగిన భక్తి, ఇలాంటి మాటలు ఉన్నాయి. గాడ్లీనెస్. ఈ గాడ్లీనెస్ అన్న ఈ మాటకు మూల గ్రీకు పదములో ఉన్న రెండంచెల అర్థము ఏంటి అని అంటే, ఒకటి రెవరెన్స్, రెవరెన్స్ అంటే గౌరవ ప్రపత్తులు చూపించుట. రెండవది ఒబీడియన్స్ అనగా విధేయులగుట. మనకు భక్తి, దైవభక్తి ఇలా మాటలు ఊరకనే కనిపిస్తున్నాయి, కానీ వాస్తవానికి ఆ మూల పదం యొక్క అర్థం ఏంటంటే నువ్వు దేవునికి గౌరవ ప్రపత్తులు చూపించు, దేవునికి లోబడు అన్న మాటలు అక్కడ ఉన్నాయి. ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించే ఒక సంఘం, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించే ఒక క్రైస్తవ కుటుంబం, విశ్వాసులు ఎలా ఉంటారు అని కనుక ఆలోచన చేస్తే వారు భక్తి చేస్తారు. ఆ భక్తి సంపూర్ణ మాన్యత కలిగిన భక్తి, ఆ భక్తి సంతుష్టి సహితమైన భక్తి. సంతుష్టి సహిత భక్తికి, సంపూర్ణ మాన్యత కలిగిన భక్తికి ఆ పర్యాయ పదాలే దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, సిద్ధపడిరా. ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ఆశీర్వాదం వరకు ఈ మధ్యలో జరిగే ఆరాధనా క్రమంలో ఎవరెవరు పాల్గొంటున్నారో వారందరూ సిద్ధపడి ప్రవర్తన జాగ్రత్తగా చూచుకుంటూ వస్తూ తృప్తి కలిగిన భక్తి చేయడానికి రావాలి. నువ్వు బిర్యానీ తింటే నీకు తెలుస్తుంది ఏమని, కడుపు నిండా తిన్నానని. నువ్వు కడుపు నిండా తిన్నాను అన్న విషయం నీకే కాదు, నిన్ను చూసేవాళ్ళకు కూడా తెలుస్తుంది. మీరు రండి హైదరాబాద్ ప్యారడైజ్ ముందు కనుక నిలబడితే లోపల బిర్యానీ తిని బయటకు వస్తున్న వాళ్ళందరూ రకరకాలైన హావభావాలతో వస్తారు. నెంబర్ 1, వారు పొట్ట తడుముకుంటూ వస్తారు, కాస్త ఎక్కువగా కడుపు ఉంటుంది. రెండోది, పళ్ళు కుట్టుకుంటూ వస్తారు, పళ్ళల్లో ఇరుక్కొని ఉండి ఉంటుంది. మూడోది, త్రేచుకుంటూ వస్తారు, వారి తిన్నది అక్కడే ఆ జీర్ణానికి మొదలైంది. నేను కనుక వెళ్ళి, ఏ బ్రదర్ ఒక క్వార్టర్ బిర్యానీ కొట్టొద్దామా అని అంటే, అమ్మో నాకు పొట్టలో ప్లేస్ లేదు అని అంటారు. అంటే అర్థమైంది, ఒకడు తింటే అది సంపూర్ణంగా తింటే ఆ వ్యక్తికి తెలుస్తుంది నేను సంపూర్ణంగా తిన్నాను, ఇక నాకు ఆకలి లేదని. భక్తి కూడా అలా ఉండాలి.
మనము భక్తి చేస్తే అమ్మయ్య తృప్తిగా ప్రార్థన చేసుకున్నాను, తృప్తిగా వాక్య ధ్యానాన్ని చేశాను, తృప్తిగా సాక్ష్యాన్ని, తృప్తిగా నా పరిశుద్ధతను, తృప్తిగా నా అర్పణను, తృప్తిగా నా ఆరాధనను, తృప్తిగా వాక్య సందేశాన్ని, తృప్తిగా వివిధ కృపావరాల పరిచర్యను చేశానని తృప్తి కలగాలి. చివరిసారిగా మనకు ఇలాంటి తృప్తి కలిగిన ఆధ్యాత్మిక అంశాలు ఎప్పుడు నీకు అనబడిన నీకు, నాకు అనబడిన నాకు ఉన్నాయో గుర్తుకు తెచ్చుకోండి. చాలా తృప్తిగా ప్రార్థన చేసుకున్నాను, తృప్తిగా ఇవాళ ప్రభు కోసం సాక్ష్యాన్ని లేవనెత్తాను. ఇలా మన భక్తి విశ్వాస రంగమునకు సంబంధించిన ఆధ్యాత్మిక అంశాలలో సంతుష్టి సహిత భక్తిని, దైవభక్తిని చేసి ఎన్నాళ్ళయింది? ఇది మనము ప్రశ్న వేసుకోవాల్సిన విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళలో ఈ తొలి ధ్యానములో నేను మిమ్మల్ని ఒక విషయానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అదేంటంటే, ఈ 3 రాత్రులు మాత్రమే కాదు, ఇది మొదలుకొని ఎప్పుడైనా దైవోపదేశాన్ని కనుక మనం వింటూ ఉంటే విని పోవడం మట్టుకు మాత్రమే కాక, మన మట్టుకు మనము, నా మట్టుకు నేను, మీ మట్టుకు మీరు ఒక తీర్మానాన్ని చేసుకుని వెళుతూ ఉండాలి. ఏ ప్రసంగము అయిన తరువాత ఆ బోధకుడు తీర్మానానికి నడిపించాడో అది బూడిదలో పోసిందే. ఏ ప్రసంగం విన్న తర్వాత ఒక తీర్మానాన్ని నువ్వు చేసుకుని వెళ్ళకపోతే నీ భక్తి బూడిదలో పోసుకొని పోయినట్టే. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఉపదేశాలు ఇస్తూ, వినారా JAAGRATTA, చెవి గలవాడు వినుగాక. చెవి గలవాడు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ సంఘములతో మాట్లాడు మాటలు వినుగాక. కాబట్టి ఒక గంట సేపు బోధకుడు బోధించవచ్చు, కానీ నీకు సంబంధించిన ఆ ఒకనొక విషయంలో ఒక తీర్మానాన్ని చేసుకొని ప్రతి ఆదివారము ప్రతి ఇలాంటి ప్రత్యేక సభలో వెళ్ళకపోయినట్లయితే దానికి ప్రధానమైన కారకుడు నీ మటుకు నువ్వే అవుతావు. ఉపదేశకునికి ఆశ లేకపోతే ఉపదేశకుడు నీవు ఒక తీర్మానము చేయునట్లుగా వాక్య ఆధారిత బోధ బోధించి నీకు ఒక సవాలు విసిరి నిర్ణయం నీదే అని అనకపోతే ఇతడు సిద్ధపడి వచ్చిన బోధకుడు కాడు.
కాలక్షేపానికి వచ్చే పాస్టర్లు, కాలక్షేపానికి వచ్చే అతిథి బోధకులు, కాలక్షేపానికి వినిపోయే విశ్వాసులు లెక్కకు మిక్కిలిగా ఉంటున్నారు అన్ని సంఘాలలో. నేను అడిగాను, యోబా, నువ్వు అబ్రహాము సమకాలీనుడు కదా, నీ టైంలో బైబుల్ లేదు, కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉండేవాడు కదా. దర్శనం ద్వారా మాట్లాడాడో, కలల ద్వారా మాట్లాడాడో, సృష్టిలో సంఘటనల ద్వారా మాట్లాడాడో, మాట్లాడేవాడు కదా. అలా మాట్లాడినప్పుడు నీ జీవితంలో నువ్వు ఏమైనా తీర్మానం చేసుకున్నావా అని అడిగాను. ఎప్పటి మనిషిని? క్రీస్తుకు పూర్వము రమారమి 3000 సంవత్సరాల కాలపు మనిషిని అడిగాను. ఓ, ఎందుకు చేసుకోలేదు? బోలెడని చేసుకున్నాను అన్నాడు. ఒక్కటి చెప్పు యోబా అని అడిగాను. అంటాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, ఇక కన్యకను ఎలాగూ చెప్పును. బైబిల్ లేని కాలంలో ఒక భక్తుడు దేవుని ప్రత్యక్షతలు విని పోకుండా ఒక తీర్మానాన్ని చేసుకుని వెళ్ళాడు. ఆ తీర్మానం యోబు గ్రంథములో 31వ అధ్యాయంలో 1వ వచనంలో నిక్షిప్తమై ఉంది. రమారమి 4500 సంవత్సరాలు అటు ఇటుగా తర్వాత ఈవేళ మనం చదువుకుంటున్నాం. నేను యోసేపును అడిగాను, యోసేపా, మీ ముత్తాత అబ్రహాము, అలాగే మీ తాత ISSAC, మీ నాన్న యాకోబు, మీ అమ్మ రాహేలు, వీళ్ళందరూ నీకు బాగా నూరిపోసారే భక్తి. నీవేమైనా నీ జీవితంలో ఆ భక్తి బోధలు విన్న తర్వాత ఒక తీర్మానం అంటూ ఏమైనా చేసుకున్నావా అని అడిగాను. బోలెడు చేసుకున్నాను, ఒక్కటి చెప్పు అంటాడు. ఒక సందర్భంలో ఇలా నేను తీర్మానం చేసుకున్నాను, నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుంటానో నేను దుష్కార్యం చేయను, ఇది నా తీర్మానం అన్నాడు ఆదికాండం 39:9లో. కాబట్టి మన వెనుక భక్తులు ఉన్నారు, మన వెనుక మనకు బోధిస్తూ ఉంటున్న సాక్షులు ఉన్నారు. వారు దేవుని వాక్యము విన్న తర్వాత వారు తీర్మానాలు చేస్తున్నారు. క్రొత్త నిబంధనకు వచ్చి అపోస్తుడైన PAUL ను అడిగాను, పౌలా, నీవు క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలలో దాదాపు సగం అన్నట్టుగా పుస్తకాలు రాసావే, నీ సమయానికి ధర్మశాస్త్రము ఉంది, నీవు క్రీస్తు ప్రభుని ప్రత్యక్షతను పొందుకున్నావే, ఇవన్నీ విన్న తరువాత నువ్వు రాయడం సరే ఉత్తరాలు, నీ కొరకు ఏమైనా ఒక తీర్మానాన్ని చేసుకున్నావా అని అడిగితే బోలెడు చేసుకున్నాను అన్నాడు. ఒక్కటి చెప్పు అని అంటే ఒకసారి ఇలా నేను తీర్మానం చేసుకున్నాను, ఏమని? నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి, అనగా నేను క్రీస్తును పోలి నడుచుకున్నటకు తీర్మానం చేసుకున్నాను అని చెప్పాడు. సంఘమా, ఇలా కాదా మనం ఉండాల్సింది? వీళ్ళను కాదా మనం అనుసరించాల్సింది? వాళ్ళకు ధర్మశాస్త్రము మాత్రమే ఉంది, ప్రవక్తల గ్రంథాలు మాత్రమే ఉన్నాయి. మనకు 39 పుస్తకాల ధర్మశాస్త్రము, ప్రవక్తల గ్రంథాలతో పాటు 27 పుస్తకాల పరిశుద్ధాత్మ ప్రేరేపితమైన నవ నిబంధన సంఘానికి రాసిన, చివరికి అంత్యకాలము వరకు కూడా ప్రస్తావనలు రాసి పెట్టిన 66 పుస్తకాల దైవావేశితమైన, లోపరహితమైన, దోషరహితమైన సద్గ్రంథము, ఉద్గ్రంథము ఉంది. ఆనాడు మందిరాలేవి, ఆనాడు పెద్దగా సంఘాలేవి, ఈనాడు సంఘాలు ఎక్కువగా ఉన్నాయి. కాపర్లు ఉన్నారు, సహాయక కాపర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎన్నెన్నో ఆదర్శాలు బయట ఉన్నాయి, మన మధ్యలోనే ఉన్నాయి. తీర్మానాలేవి? తీర్మానం అంటే న్యూ ఇయర్ రావాలి కదండి. ఇది మన లైఫ్ స్టైల్ అయిపోయిన పరిస్థితి. కాబట్టి ప్రియులారా, కొన్ని ఈ మాటలు వింటున్నప్పుడు మనము విధిగా, ఎందుకంటే నేను చెప్పాల్సింది చెప్పాను, మీకు మాదిరి చూపించాను, వాక్య ఆధారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. నేను ఇప్పుడు ప్రస్తావించబోయే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించే సంఘం, నాయకులు, విశ్వాసులు, కుటుంబాలు ఎలా ఉంటాయో అని చెప్పడానికి ఈ మాటలు చెబుతూ వారు తీర్మానాలు చేసుకునేవారుగా ఉంటారు అని మీకు జ్ఞాపకం చేస్తూ.